Hello people, welcome to my channel Sharanya Talks. And నేనైతే చాలా లేట్గా వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం బిజీ వర్క్స్ ఉండడం వల్ల వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇది మా మేడారం ట్రిప్ అన్నమాట. మేమైతే ఎవ్రీ 2 ఇయర్స్కి కంపల్సరీ అక్కడ 2 డేస్ అయితే స్టే చేస్తాము. అక్కడ 2 డేస్ ఉండడానికి కారణం ఏంటంటే, మేము చిన్నప్పటి నుంచి మా పుట్టు వెంట్రుకలు అంటారు కదా, ఆ పుట్టు వెంట్రుకలు కూడా అక్కడే ఇచ్చారు. సో మా అమ్మమ్మ, మా అమ్మ వీళ్ళందరూ అక్కడే ఇచ్చుకున్నారనమాట. సో మాకు కూడా అదే పద్ధతిలో ఫాలో అవుతున్నాము. యాజ్ అది ట్రైబల్ ఫెస్టివల్ కాబట్టి 2 ఇయర్స్కి ఒకసారి ఉంటుంది. అది 4 డేస్ ఉంటుంది. ఆ 4 డేస్లోనే సమ్మక్క ఒకరోజు, సారలమ్మ ఒకరోజు వస్తారు. అండ్ సమ్మక్క ఏంటంటే కాకతీయ కాలంలోనే చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్ అని నాకైతే తెలుసు. నాకు కూడా మొత్తం స్టోరీ తెలీదు, నాకు తెలిసింది నేను షేర్ చేస్తాను. ఇక్కడ మేము ఈ వ్యాన్లో వెళ్ళాము. సో మాకు సరిపడా ఫుడ్కి కావాల్సినవన్నీ అండ్ డ్రింక్స్ అన్నీ మేము ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని అయితే వెళ్ళాము. ఎందుకంటే అక్కడ మనం పర్చేస్ చేయలేము. సో అక్కడ మనకి చాలా కాస్ట్ ఉంటాయి. అండ్ ఎవ్రీ 2 ఇయర్స్కి కాబట్టి చాలా కాస్ట్ ఉంటాయి. అండ్ ఫస్ట్ రోజు మాత్రం మేము జంపన్న వాగులోకి స్నానాలకు వెళ్ళాలంటే అలా పసుపు కుంకుమ అలంకరించుకొని వెళ్ళాలి. అలా అందరం పసుపు కుంకుమ అయితే పెట్టుకొని జంపన్న వాగుకి అయితే రెడీ అవుతున్నాము. ఇది జంపన్న వాగుకి వెళ్తున్నప్పుడు తీసిన వీడియో. సో ఇలా అందరం ఫ్యామిలీ కలిసి వెళ్ళడం అనేది హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే అందరం ఎప్పుడూ కలుసుకోము కదా. సో 2 ఇయర్స్కి ఒకసారి అయినా అట్లీస్ట్ ఒక ఫెస్టివల్ అయినా కలిసి జరుపుకున్నట్టు ఉంటుందని చెప్పేసి అందరం కలిసి వెళ్తాము. సో జంపన్న వాగు వ్యూ చూపిస్తాను. అండ్ ఇదైతే చాలా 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 బాగుంటుందండి. బట్ మనకి కంఫర్ట్ లేకపోవచ్చు, కాకపోతే మనం చూడ్డానికి చాలా చాలా బాగుంటుంది. అంతమంది జనాలు మనకి ఎక్కడ కనిపిస్తారు? సో జనాలను చూడటానికైనా వెళ్ళాలని కొంతమంది కూడా వస్తారు. అండ్ కొంతమంది అక్కడ హ్యాపీగా స్పెండ్ చేయాలని కొంతమంది వస్తారు. సో మనకైతే జంపన్న వాగు చుట్టూ అలా వాటర్ ఉన్నాయి కదా, అవన్నీ పైప్ లైన్తో ఫిట్ చేశారు. ఎందుకంటే అందరూ అందులో బాత్ చేయలేరు కదా అని చెప్పేసి కొంచెం మెట్టు మెట్టుకు కొంచెం పైకి వచ్చేసిన తర్వాత కూడా అవి ఫిట్ చేశారు. సో అందులో నుంచి కూడా వాటర్ వస్తాయి. జంపన్న వాగులో స్నానాలు అయిన తర్వాత మేమున్న ప్లేస్కి మేము వచ్చేసిన తర్వాత అక్కడ 2 గద్దెలు అయితే వేసుకున్నాము. ఒకటి సమ్మక్క, ఒకటి సారలమ్మ. అలా మేము నా ఎత్తు బెల్లం, మా హస్బెండ్ ఎత్తు అండ్ మా చెల్లెల ఎత్తు, ముగ్గురు ఎత్తు బెల్లాలు అక్కడ పెట్టేసి మేము తీసుకెళ్ళిన మేకని అక్కడ ఉంచి అది జడతిచ్చిన తర్వాత దాన్ని కట్ చేయాలి. సో దాన్ని కట్ చేయడానికి కూడా అక్కడ చాలామంది ఉంటారు. సో అదైతే మేము చూపించట్లేదు. సో జడతిచ్చే వరకు అయితే చూపిస్తున్నాను. సో తర్వాత అది ఫుడ్ అంతా ప్రిపేర్ అయిన తర్వాత మేమంతా తినేసి ఇలా చిల్ అవుట్ అవుతున్నాము. సో వాళ్ళు కనిపిస్తున్నారు కదా, మా పిన్ని, బాబాయ్, మా హస్బెండ్. సో వీళ్ళంతా ఇలా మేము ఎంజాయ్, మా తమ్ముళ్ళు ఇలా మేము ఎంజాయ్ చేయడం అనేది చాలా హ్యాపీ మూమెంట్స్ అనమాట. మా పిన్ని వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు ఫుడ్. అక్కడికి వెళ్తే ఏంటంటే ఏదో హ్యాపీ మూమెంట్స్ అండి. సో జంపన్న వాగులో అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అండ్ జంపన్న సమ్మక్క సారలమ్మ వీళ్ళంటే ఒక వైబ్ అనమాట మనకి. సో అందరూ విజిట్ చేయాలనుకున్న వాళ్ళంతా కంపల్సరీ విజిట్ చేసే ఉంటారు. సో నేనే వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో మీరైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మేము ఇప్పుడు 2 డేస్కి ఫస్ట్ డే స్నానాలు చేసి వచ్చాము. అండ్ సెకండ్ డే కూడా స్నానాలు చేసి వచ్చి ఈవినింగ్ అయితే మేము అమ్మవారు వచ్చే రోజు టెంపుల్కి అయితే వెళ్ళాలని రెడీ అయిపోయాము. అండ్ అలా నైట్ వ్యూ చూపిస్తాను. అలా టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. నైట్ వ్యూ వాగులో నుంచి వెళ్ళాలి. సో వాగులో నుంచి వెళ్తున్నప్పుడు మాకు ఏంటంటే ఒకరు ముందెవరైనా ఒక స్టిక్తో ఒక క్లాత్ కట్టి ఉంచాలి, ఎందుకంటే మళ్ళీ ఎక్కడైనా మిస్ అయిపోతామేమో అని. ఇది సమ్మక్క సారలమ్మ జాతర వ్యూ. సో ఇక్కడ మనం ఏ వీడియో తీయడానికి అంత స్పేస్ ఉండదు. సో నేనైతే ఎక్కువ క్యాప్చర్ చేయలేదు. సమ్మక్క తల్లి వచ్చేటప్పుడు అన్ని రోడ్స్ అయితే బ్లాక్ చేస్తారు, మీకు కనిపిస్తుంది కదా, అలా స్క్రీన్లోనే చూడాలి. అండ్ చాలా రష్ ఉంటుంది, ఒకరి మీద ఒకరు పడిపోతారు. అండ్ ఇన్ కేస్ కింద పడితే మాత్రం అందులో మనం దొరకము అండ్ మనం బయటికి కూడా రాలేము. సో అంత రష్లో కూడా వెళ్ళి ఎందుకు దర్శనం చేసుకుంటున్నారంటే అమ్మవారు అంటేనే వరాలు ఇచ్చే తల్లి అన్నమాట. సో ఆ వరాలు ఇచ్చే తల్లిని ఎవరు ఊరుకుంటారు, ఎవరైనా నాకు వరం కావాలి అనుకుంటారు కదా. సో అలా అందరూ ఎవరి కోసం ఎవరైనా బాధలు కష్టాలు ఏమి ఇబ్బందులున్నా వెళ్ళి తల్లితో చెప్పుకుంటే తను అంతా సెటిల్ చేస్తుంది అనే ఒక నమ్మకం జనాలకి. అండ్ అందుకోసమనే వెళ్తారు. సో ఇలా అయితే మా ట్రిప్ అయితే జరిగింది. ఇంకా అయితే అమ్మవారి కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. మేము కూడా అక్కడ ఒక సైడ్కి నిల్చున్నాము. అక్కడ అమ్మవారిని చూడ్డానికి ప్లేస్ లేకపోవచ్చు, కానీ అమ్మవారిని తీసుకురావడం అమ్మవారి వంశస్థులే తీసుకొస్తారంట. సో అది వాళ్ళ ఆచారం ప్రకారం తరతరాలుగా వాళ్ళు ఎవరైతే తాతలు ముత్తాతలు తండ్రులు ఉన్నారో అలానే వాళ్ళ వంశమే అది తీసుకురావడానికి అర్హులు. సో అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే అన్ని బారికేడ్లతోని అన్నీ మూసేస్తారు. మూసేసిన తర్వాత అమ్మవారిని తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి చాలా సెక్యూరిటీ ఉండాలి కదా. సో సెక్యూరిటీ అలా చేస్తారు. అలా ఏంటంటే వాళ్ళు ఒక ఎల్లో కలర్ గుడ్డని రుమాలు అంటారు కదా, నెత్తికి చుట్టుకుంటారు. సో అది చుట్టుకొని ఎవరికి కనిపించకుండా అమ్మవారిని కుంకుమభరణి తెస్తారు. అక్కడ మనకి ఎవ్వరికి కనిపించదు, వాళ్ళు కుంకుమభరణి తెచ్చేది ఎవరికి కనిపించదు. సో అలా తీసుకొచ్చిన కుంకుమభరణి ఆ గద్ద మీద, సమ్మక్క గద్ద మీద పెడతారు. అండ్ సారలమ్మది కూడా సేమ్ అలానే తెస్తారు ముందు రోజు. అండ్ సమ్మక్క అయితే లాస్ట్ రోజు వస్తుంది. ఈ అమ్మవారికి గుళ్ళు గోపురాలు అవసరం లేదు అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎన్ని గుళ్ళని కడతారు, ఎంతని కడతారు. సో అలా అవసరం లేకుండా జనాలందరికీ అనుకూలంగా ఉండే అమ్మవారే సమ్మక్క సారలమ్మ. సో అలా ఆమె ఏమీ కోరుకోదు, ఎత్తు బంగారం తప్పించి ఏది కోరుకోదు. బెల్లాన్నే బంగారం అంటారు, తెలియని వాళ్ళు తెలుసుకోండి. అండ్ ఇలా ఎవరైతే ఇంకా ఆచారం ప్రకారం ఇలా తీసుకొస్తారో అమ్మవారిని కూడా రెడీ చేసి వాళ్ళ షెడ్డుల దగ్గర నుంచి ఇలానే తీసుకొని వస్తారు. అండ్ దగ్గర దగ్గర కూడా అలా వాళ్ళు టెంట్లు వేసుకొని ఉంటారు. సో కొంచెం ముందుగా వచ్చిన వాళ్ళైతే ముందు వెళ్తారు, లేదంటే కొంచెం వెనక్కి ఉండాల్సి వస్తుంది. సో ఇలా మేమైతే అమ్మవారిని దర్శనం అయితే చేసుకున్నాం.
సమ్మక్క వివాహం చేసుకుంది పగిడిద్దరాజునన్నమాట. సో సమ్మక్క పగిడిద్దరాజులకి ఏంటంటే ముగ్గురు పిల్లలు ఉండేవాళ్ళంట. ముగ్గురు పిల్లల్లో ఒకరు సారలమ్మ, ఇంకొకరు నాగులమ్మ, ఇంకొకరైతే జంపన్న. జంపన్న వాగులో ఎలా అయ్యాడు అంటే కత్తితో పొడిస్తే అలా నడుచుకుంటూ వచ్చి ఆ రక్తం అంతా మడుగయిందంట. అక్కడ నా కొడుకు ఎప్పుడూ ఉండాలని అనుకొని అలా దాన్ని నీరుగా మార్చారు. సో సమ్మక్క అయితే మాత్రం చిలకల గట్టుకు వెళ్ళిపోయి అక్కడ కుంకుమ భరణిలాగా వెలిసిందని నాకైతే తెలిసిన విషయం. సో మీకు కనుక ఏమైనా తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching my video. Please do subscribe.